తెలంగాణలో చేయూత పింఛన్ సైట్ మాత్రం ఓపెన్ అవ్వట్లేదు. ఈ సైట్ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదో తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూస్తేనే మీకే తెలుస్తుంది. ఏం వీడియోలో ఏం చెప్పామో మీకు అప్పుడు అర్థమవుతుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. పాత వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Aasara ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చేయూత సైట్ మాత్రం గూగుల్లో ఓపెన్ అవ్వట్లేదు. సైట్ మాత్రం చేంజ్ చేశారు అనిపిస్తుంది. ఎందుకంటే పింఛన్స్ కూడా కొన్ని తొలగిస్తున్నారు కాబట్టి అందరూ సైటు ఓపెన్ చేసి చూస్తున్నారు అనుకొని బంద్ చేశారు అనుకుంటా. అందుకే అందరికీ ఓపెన్ అవ్వట్లేదు. పాత విధానంలో అప్పుడు ఓపెన్ అయ్యేది, కానీ ఇప్పుడు ఓపెన్ అవ్వట్లేదు. నేను చెక్ చేశా, కావాలంటే గూగుల్లో మీరు కూడా చెక్ చేసుకోండి. చేయూత పింఛన్ సైట్ అని కొడితే సైట్ వస్తుంది, కానీ ఓపెన్ అవ్వట్లేదు. కానీ ఎవరిదైనా ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చూస్తే ఓపెన్ అవుతుంది. ఎవరిది పెడితే వాళ్ళదే వస్తుంది, అందరిది చూపించట్లేదు. ఈ సైట్ మాత్రం అందరికీ ఓపెన్ అవ్వకుండా ఎందుకు చేశారంటే అందరూ చూస్తున్నారు అని కావచ్చు, పింఛన్స్ ఎంతమంది ఉన్నాయి లేవు అని తెలుసుకోవటానికి కొంతమంది ట్రై చేసినా వాళ్ళకు తెలియకుండా ఉండటానికైనా కావచ్చు. అందులోటి నకిలీ సదరం కార్డు పైన పింఛన్స్ తీసుకునే వాళ్ళు వెరిఫికేషన్ అయినా చేసి ఉండవచ్చు, అదైనా కావచ్చు. అందుకే ఓపెన్ అవ్వట్లేదు. ఇది మాత్రం ప్రభుత్వం వాళ్ళ దగ్గరనే హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళే ఓపెన్ చేస్తారు. అన్నీ చూడాలంటే మనము చూడలేము, కొన్ని రోజులు వెయిటింగ్ చేయాల్సిందే. కావాలంటే మీకు చూడాలనుకుంటే మీ ఆధార్ కార్డు నెంబర్ కొట్టి చూడవచ్చు, మీది ఉన్నదా లేదా అని. ఈ చేయూత పింఛన్ సైట్ పైన ఏమైనా అప్డేట్ వస్తే మీకు మళ్ళీ త్వరలో అందిస్తాను. అప్పటి వరకు వీడియో చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ని.